ఒక్కసారిగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక చర్చ మొదలైంది, ఎవరి మురుగుడు లావణ్య? అది కూడా సడన్గా ఎందుకు మంగళగిరి స్థానం నుంచి ఒక ఆళ్ళ రామకృష్ణారెడ్డిని మార్చేసి, గంజి చిరంజీవిని మార్చేసి ఈ మురుగుడు లావణ్యని ఎందుకు తెర మీదకు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు? అంటే అక్కడ బలమైన ప్రత్యర్థి, తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు నాయకుడు, బా తెలుగుదేశం పార్టీకి కాబోయే ఒక రకంగా ముఖ్యమంత్రి అభ్యర్థి నారా Lokesh అక్కడ ఉండడమే ఇందుకు కారణం అంటే ఖచ్చితంగా అవుననే చెప్పాలి. ఈ నేపథ్యంలోనే అసలు గంజి చిరంజీవి ప్లేస్లో అంతకు మించి ఓట్ల మెజార్టీని సాధించగలిగే లావణ్య ఎవరు అనేదే ఇక్కడ చాలా కీలకం. లావణ్య అంటే ఎవరో కాదు, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల కుమార్తె. రెండు వేల తొమ్మిదిలో కాండ్రు కమల ఇక్కడి నుంచి కాంగ్రెస్ తరపున పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి, ఆమె కుమార్తె. ఆమెకు మంగళగిరిలో మంచి పట్టుంది. పైగా పద్మశాలి సామాజిక వర్గం, చేనేత సామాజిక వర్గం కాబట్టి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో రెండు సార్లు ఇదే సీటు నుంచి గెలిచిన మురుగుడు హనుమంతరావుతో ఆమె వియ్యం అందుకున్నారు. అలా ఇద్దరు మాజీ ఎమ్మెల్యేల పక్షాన లావణ్య ఉమ్మడి అభ్యర్థిగా ఇప్పుడు వైసీపీ హైకమాండ్ లావణ్యను ఎంపిక చేసింది. ఒక రకంగా అంటే అత్తవారిల్లు అలాగే అమ్మగారిల్లు ఇద్దరు కూడా రాజకీయ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తులే, స్థానికంగా మంచి పట్టున్న వ్యక్తులు, మంచి బలం ఉన్న వ్యక్తులు. అందుకే ఆమెను బరిలోకి దింపారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక రకంగా ఇప్పుడు చిరంజీవి కంటే, గంజి చిరంజీవి కంటే బెటర్ క్యాండిడేట్ అవుతారు అనేది. అయితే ఈ ప్రకటన తర్వాత గంజి చిరంజీవి కూడా పార్టీ గుడ్ బై చెప్పి మళ్ళీ టీడీపీకి వెళ్తారనే ప్రచారం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా Lokesh కి యాంటీగా నిలబడి వైసీ తరపున పోటీ చేయబోతున్న ఈ లావణ్య ఎంతవరకు నెగ్గుకు రాగలరు అనేది ఇక్కడ చాలా కీలకం. ఎంత ఓటు శాతం తెస్తారు, గతంతో పోలిస్తే ఎంత మెజార్టీ వస్తుంది అనేది ఇక్కడ కీలకం.